ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో చాలా ముఖ్యమైన అతిథి ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే చాలా మందికి నాగుపాముల గురించి ఎన్నో అనుమానాలు ఉంటాయి, ఎన్నో సందేహాలు. ఎందుకంటే కలలో నాగుపాము వస్తే ఏమవుతుంది, అసలు ఎలాంటి నాగుపాము రావచ్చు, అసలు నాగదోషం అంటే ఏంటి, చాలా రకాల సందేహాలు ఉంటాయి. ఆ సందేహాలన్నిటిపైన ఈరోజు మీకు వివరంగా కూడా క్లుప్తంగా వివరించడానికి ఈరోజు మన హిట్ టీవీ స్టూడియోలో మన ముందున్నారు చైర్మన్ అయినటువంటి మైలవరపు నాగమణి గారు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్కారం అమ్మా.
ముందుగా ఎలా ఉన్నారు? మా హిట్ టీవీకి వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు.
<chuckles>
మరి మీకైతే
చాలా చాలా సంతోషం. ముందుగా హిట్ టీవీని చూస్తున్న ప్రేక్షకులందరికీ శుభాశీస్సులు.
<laughs> ముందుగా ఏంటంటే ఇప్పుడు మనం చూస్తున్నంత వరకు కూడా ఎంతవరకు ఎన్ని దశాబ్దాలు మారినా, ఎలాంటి అప్డేట్ వర్షన్స్ వచ్చినప్పటికీ కూడా, సమాజంలో ఎలాంటి మార్పులు కనిపిస్తున్నప్పటికీ కూడా, కానీ ముఖ్యంగా హిందూ సనాతన ధర్మాన్ని ఎవరు మర్చిపోలేరు.
అయ్యో!
సందేహాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వస్తాయి.
<chuckles> అవునవును.
అప్పటి వాళ్ళలో వస్తాయి, ఇప్పటి వాళ్ళలో వస్తాయి, అది మాత్రం ఖచ్చితం.
అవును.
అందుకు అదే సందేహాలతో చాలా మంది సతమతం అవుతున్నారు. అది ఈ రోజుల్లో యువకులు, యువతులు అని కూడా చెప్పుకోవచ్చు.
అవును.
మేడం, ఈ విషయానికి వస్తే ఎక్కువగా కూడా చాలా మంది కొన్ని కలల వల్ల ఇబ్బందుల పాలవుతున్నారు. వాళ్ళకి సందేహాలు వస్తూ ఉన్నాయి. ఆ సందేహాలే ఈ రోజు మీ ముందు పెడదామని మా హిట్ టీవీ ద్వారా చిన్న ప్రయత్నం చేస్తూ ఉన్నాము.
మంచిదండి.
అందుకు మీరు సహకరించి ఇంత దూరం వచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
మంచిదమ్మా.
అంటే ఆ సందేహాలు ఎలాంటివి అంటే కూడా, ముందుగా అసలు కలలోకి పాములు వస్తే ఏం జరుగుతుందంటారు అసలు?
చాలా మంచి ప్రశ్న. చాలా మందికి కలలోకి పాములు కనిపిస్తున్నాయని అసలు దిగులు పడిపోతారండి. వాళ్ళు దిగులు పడిపోవటం, బెంగ పడిపోవటం, అన్నం మాకు తినబుద్ధి కావట్లేదు.
ఎస్, నిజంగా.
అసలు ఎటు చూసినా మాకు రాత్రంటే భయమేస్తుంది.
ఎస్.
కల్లో పాములొస్తాయని అనని నాతో చాలామంది ఈ సమస్య గురించి చెప్పుకోవటం జరిగింది. అయితే ఇక్కడ కలలో పాములు కనిపిస్తున్నాయి అంటానికి మనం ఒక 2 విధాలుగా మనం చెప్పుకోవచ్చమ్మా. ఏదైనా సర్పదోషాలు 7, 7 తరాల మించి ఎవరైనా సర్పానికి గనక హాని కలిగించితే ఉంటే గనక అవి ఎవరైతే ఈ జాతకపరంగా ఈ వంశంలో ఎవరైతే ఉన్నారో 7 తరాల నుంచి ఎవరైతే ఉన్నారో బలహీనమైన జాతకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీదకే ఇవి దాడెత్తి స్వప్నంలో కనిపించే అవకాశం అనేది ఉంది.
7 తరాల నుంచి. ఉంది.
స్వప్నంలో కనిపించి ఇట్లా హాని కలిగించారు కాబట్టి ఇట్లా ఉన్నది అన్న ఇదిని కలగజేస్తూ ఉంటుంది.
ఎస్. ఎస్.
రెండోదేంటంటే పాములు కనిపించాయి అంటాను నిదర్శనం ఏంటంటే, ఎప్పుడైనా మనం వంశదేవతల్ని, మన కుల దేవతల్ని గనక ఆరాధన చేయకుండా మర్చిపోతూ ఉంటాం.
ఓకే. వదిలేస్తూ ఉంటారు కొంతమంది.
అది ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళటం గానీ, దూర ప్రాంతాల్లో ఏదైనా ఉద్యోగాలు చేసుకోవటం గానీ, పల్లెటూరిని అసలు వదిలేసేసి, ఇల్లు వాకిళ్ళు వదిలేసి సిటీలలో కాపురం ఉండటం వల్ల గానీ, అట్లా కొన్ని కొన్ని పెద్దవాళ్ళు చెప్పకపోవటం కూడా.
అవును. అవును. అవును.
ఏంటంటే మన మన వంశదేవత బలానా, లేకపోతే మన కులదేవత బలానా అని వాళ్ళు చెప్పకపోవటం కూడా ఉంటుంది.
అది కూడా ఉంటది. ముఖ్యంగా ఏంటంటే ఒకవేళ చెప్పినా కానీ ఇప్పుడున్న జనరేషన్‌లో పట్టించుకోరు. లైట్ తీసుకుంటారు. ఇంకా ఏంటి మూఢనమ్మకం అని.
మూఢనమ్మకం అని గూడా కాదండి.
ఆ!
ఈ హడావిడి జీవితంలో వాళ్ళకి తగినంత సమయం లేకపోవటం గానీ, దేనివల్లన్నా గానీ దాన్ని ఒక రకంగా నిర్లక్ష్యం చేయటం.
ఉన్నారు. హ్మ్.
దానివల్ల గూడా వీళ్ళు మర్చిపోతారు.
హ్మ్.
మర్చిపోయినప్పుడు ఈ స్వప్నాల్లో పాములు కనిపించడం అనేది మనం ఇంకో రకంగా కూడా పరిగణలోకి తీసుకోవాలి.
హ్మ్.
మేమున్నాము.
అంటే సూచిస్తున్నారు.
సూచిస్తున్నారనమాట.
హ్మ్.
మేము వంశదేవతలం మేమున్నాము.
ఉన్నాము.
మీ కులదైవాలం మేమున్నాము.
హ్మ్.
మమ్మల్ని ఆరాధించటం, సేవించటం అనేది మీరు మర్చిపోయారు.
అది.
తస్మాత్ జాగ్రత్త అని ఒక రకమైన సూచన, సూచన ఇవ్వటం జరుగుతుంది.
గుర్తు చేయడానికి. హెచ్చరిక అనుకోవచ్చు. హ్మ్.
కాబట్టి దీన్ని మనం ఒకే విధంగా పరిగణలోకి తీసుకొని ఆలోచించటం, భయపడటం అనేది చాలా తప్పు. అప్పుడు ఇట్లా గనక ఎవరికైనా పాములు కల్లోకొస్తున్నాయి, వెంటపడుతున్నట్టు గాని, కరిచినట్టు గాని, ఇట్లా ఏదైనా మనకి చెడు స్వప్నాలు వస్తున్నాయి, దానివల్ల మనకి విపరీతమైన భయం కలుగుతున్నప్పుడు మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళున్నా, లేకపోతే మీ వంశానికి రాజపురోహితులుంటారు.
హ్మ్. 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 ఆ!
మీ పౌరోహిత్యం వంశ పురోహితులుంటారు.
అవును. అవును.
గ్రామంలో గాని ఎక్కడైనా.
అవును.
ఏంటండి మాకిట్లా జరుగుతోంది కదా అని మీరే అడగొచ్చు. మా కులదైవం ఎవరు?
హ్మ్.
మా వంశదైవం ఎవరు? మొదటి నుంచి పెద్దలు ఎవరిని ఆరాధిస్తున్నారు?
హ్మ్.
కాబట్టి ఆ విషయాలు చెప్తే మళ్ళీ మేము ఆరాధించుకోవటానికి మేము సిద్ధంగా ఉన్నాం గనక వాళ్ళని అడిగితే వాళ్ళు మీకు పూర్తి వివరాలు తెలియజేస్తారు.
ఖచ్చితంగా. అవును.
తెలియచేసినప్పుడు అది కూడా బలానా టైంలో, బలానా నెలలో చేసుకోవాలి. ఈ పూజలు నిర్వహించుకోవాలి అని ఉంటుంది.
అవును. అవును. అవును.
అప్పుడు దాన్ని మీరు నోట్ చేసుకొని, ఈలోపు ఏం చేస్తారంటే మీకు ఈ కల్లో స్వప్నాలు రాకుండా ఉండటానికని ఒక తెల్లగుడ్డను తీసుకొని చక్కగా ఒక మంచి రోజు చూసుకొని, మంచి టైంలో పొద్దున పూట స్నానం చేసి శుచిగా, శుభ్రంగా చక్కగా ఏమి తినకుండా ఒక తెల్లగుడ్డలో ఒక రూపాయి కాయినో, రూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
2 కాయినో ఆ తెల్లగుడ్డ కొద్దిగా పసుపద్ది ముడుపనేది కట్టుకోండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ముందు మీ మీదకి ఆ స్వప్నాలవి రాకుండా ఉండాలంటే తెలుసో తెలియకో మేము మర్చిపోయాం స్వామి. వంశదేవత గాని, కులదేవత గాని ఆరాధించటం మర్చిపోయాము.
హ్మ్.
ఇహ తెలుసుకున్నాము. ఇహ మీద ఆరాధన చేస్తాము. తప్పకుండా అందరితో కలిసి వంశంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కలిసి మేము చక్కగా చేసుకుంటాము అని ముడుపు కట్టుకోవటం వల్ల మీకు ఆ కల్లో పాములేమి కనిపించకుండా ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
తర్వాత మీరు మీకు మంచి టైము వెలుసుబాటు చూసుకొని, ఆ చెప్పిన టైంని బట్టి మీరు ఆ కులదేవత ఆరాధన క్రమేపీ చేసుకోవటం వల్ల ఈ కలలో పాములు రాకుండా ఉండటం అనేది నివారణ.
అంటే ఈ ముడుపు ఎక్కడ పెట్టాలంటారు? అంటే ఓకే.
మనం దేవుడి గూట్లో చిన్నది ఏదైనా మనం డబ్బా లాంటిది చూసుకొని ముడుపు కట్టి దాంట్లో పెట్టుకుని ఆ భరణిలో మూత పెట్టేసి దేవుడి గుడి దగ్గర పెట్టేసేసుకుంటే అది అలాగే ఉంటుంది.
అక్కడ దేవుడు.
ఎప్పుడైతే మీరు ఆరాధన చేసుకోవాలనుకున్నారో అప్పుడు ఈ ముడుపును కూడా తీసుకెళ్ళి అక్కడ హుండీలో గాని, అక్కడ సేవలో గాని విప్పదీసేసి దాంట్లో వినియోగించొచ్చనమాట.
వేసుకోవాలి ఇంకా. వినియోగించొచ్చు.
దయచేసి ఎవరు కూడా రూ. 10 నోట్లు గాని, నోట్లు మటుకు ముడుపు కట్టకండి. అట్లా కట్టకూడదు. కాయిన్సే కట్టాలి.
కాయిన్సే కట్టాలి.
కాయిన్సే ముడుపు కట్టాలి.
అది.
అట్లా అమ్మ. అదే సర్పదోషాలు అనుకోండి, మనం 2 విధాలుగా చెప్పుకున్నాం కాబట్టి సర్పదోషం గనక అంటే పాముని చంపిన సర్పదోషం గనక ఉంటుంది గదా!
ఆ! అవును.
ఉన్నప్పుడు గనక అప్పుడు ఎవరైనా పాముకి కావాలని ఎవరు హాని చేయరమ్మ.
ఆ! ఆ సందేహం చాలా మందిలో ఉంది. ఎందుకంటే కూడా మేము కూడా అది అడగాలి అనుకున్నాము.